Bollywood star hero Aamir Khan గత పదేళ్ల నుంచి కాస్త స్లో అయ్యాడు. భారీ బడ్జెట్ సినిమాలతో, పక్కా లెక్కలతో ఈ సీనియర్ హీరో సినిమాలు చేస్తూ డిఫరెంట్ ట్రెండ్ కోసం ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్ అనే సినిమాలో నటిస్తున్నాడు. భారీ బడ్జెట్ సినిమా కావడంతో కాస్త ఆలస్యమైన అభిమానులకు మాత్రం పర్ఫెక్ట్ సినిమా ఇవ్వాలని, మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని పట్టుదలగా ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన లాల్ సింగ్ చద్దా సినిమా పెద్దగా ఆకట్టుకోలేదు. ఆ సినిమాను భారీ అంచనాలతో అమీర్ ఖాన్ రిలీజ్ చేస్తే బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. రీసెంట్గా తన భార్య కిరణ్ రావుతో విడాకులు తీసుకున్న అమీర్ ఖాన్ ఇప్పుడు సింగిల్గానే ఉంటున్నాడు. పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉందనే ప్రచారం కూడా ఎప్పటి నుంచో జరుగుతోంది. లేటెస్ట్గా నానా పటేకర్తో కలిసి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన అమీర్ ఖాన్ తన పర్సనల్ లైఫ్ గురించి సెన్సేషనల్ కమెంట్స్ చేశాడు. పర్సనల్ లైఫ్లో తనకు అసలు డిసిప్లైన్ లేదని, కానీ సినిమా షూటింగ్స్కు మాత్రం టైంకి వెళ్ళేవాడినని గుర్తు చేసుకున్నాడు. అలాగే తనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ గురించి కూడా బయటపెట్టాడు అమీర్ ఖాన్. పైప్ స్మోకింగ్, మద్యపానం ఎక్కువగా చేసేవాడినని, తప్పు చేస్తున్నానని ఒకానొక సమయంలో తాను గ్రహించిన ఫుల్ స్టాప్ పెట్టలేక ఇబ్బంది పడ్డానని, అయితే తన వ్యక్తిగత జీవితంలో సినిమానే మార్పులు తీసుకొచ్చిందని చెప్పుకొచ్చాడు. తనకు సినిమా మెడిసిన్ లాంటిదని, ఏడాదికి ఒక సినిమా చేయాలని పట్టుదలగా పెట్టుకుని ఆ తరువాత అలవాట్ల నుంచి బయటకు వచ్చానని అమీర్ ఖాన్ తన కెరియర్లో ఎదురైన పరిస్థితులను వివరించాడు. ప్రస్తుతం అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్ సినిమాను ఫాస్ట్గా ఫినిష్ చేయాలని చూస్తున్నాడు. ఆ తరువాత తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతాన్ని తెరకెక్కించడానికి రెడీ అవుతున్నాడు. మహాభారతం విషయంలో అమీర్ ఖాన్ భారీగా పెట్టుబడి పెట్టేందుకు కూడా రెడీ అవుతున్నాడు. స్వయంగా తానే ఆ సినిమాను నిర్మించడానికి, మరో నిర్మాత లేకుండానే రిస్క్ చేయడానికి అమీర్ ఖాన్ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. దాదాపు ఏడు వందల కోట్ల బడ్జెట్తో ఆ సినిమాను తెరకెక్కించేందుకు అమీర్ ఖాన్ ప్లాన్ చేస్తున్నాడు. తరువాత కొంచెం గ్యాప్ తీసుకుని ఆ సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్లేందుకు ఇప్పటి నుంచే వర్క్ మొదలుపెట్టాడు. ఖాళీ సమయంలో ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది.